మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈరోజే ధర్మరాజు దశమి లేదా యమధర్మరాజు దశమి. ఈరోజు ఏమీ చేయకపోయినా సరే ఈ పవిత్ర కథను విన్నా, చెప్పినా, చదివినా వారు మరణం నుండి జయిస్తారు, దీర్ఘ ఆయుర్దాయంతో జీవిస్తారు, జీవితాంతం భోగభాగ్యాలతో జీవిస్తారు. ఆ పవిత్ర కథ ఏంటో తెలుసుకుందాం. చైత్రశుద్ధ దశమి యమధర్మరాజుకు అంకితం చేయబడింది. ఈ రోజు యమధర్మరాజును పూజిస్తే మరణ భయం ఉండదని పురాణాలు చెప్తున్నాయి. మరణం యొక్క రహస్యం గురించి తెలుసుకోవటానికి యముని నివాసానికి వెళ్ళిన ఒక కథ ఉపనిషత్తుల్లోని నచికేతుని కథ ఉంది. నచికేతుడు మరణాన్ని జయించిన ఆ పవిత్ర కథ గురించి తెలుసుకుందాం. పూర్వం గౌతముని వంశానికి చెందిన వాజశ్రావసుడు అనే బ్రాహ్మణుడు ఉన్నాడు. అతను ఒకసారి విశ్వజిత్ అనే యాగాన్ని సంకల్పించాడు. అప్పటికే జ్ఞానిగా పేరు పొందినవాడు కాబట్టి వాజశ్రావసుని యాగం గురించి వినగానే జనం తండోపతండాలుగా వచ్చారు. యాగం అద్భుతంగా సాగి నిరాటంకంగా ముగిసింది. ఇక దాన కార్యక్రమాలు మొదలయ్యాయి. వాటిల్లో భాగంగా వాజశ్రావసుడు ఆరోగ్యంగానూ దృఢంగానూ ఉన్న గోవులను తన వద్ద ఉంచుకొని ఒట్టిపోయిన మొసలి ఆవులను, అనారోగ్యంతో బలహీనంగా ఉన్న వాటిని దానం చేయటం మొదలుపెట్టాడు. తండ్రి ప్రవర్తన చూసిన నచికేతునికి బాధ కలిగింది. దానమంటూ చేస్తే అది అవతల వారికి ఉపయోగపడేలా ఉండాలే కాని తన దగ్గర ఉన్న వాటిని వదిలించుకునేలా ఉండకూడదు కదా అని సందేహం మొదలైంది. ఇక నచికేతుడు తండ్రి దగ్గరకు వెళ్ళి, నీకు పనికిరానన్నింటినీ దానం చేస్తున్నావు సరే, ఇంతకీ నన్నెవరికి దానం చేస్తావు అని అడగటం మొదలుపెట్టాడు. పిల్లవాడు అదే ప్రశ్న మాటిమాటికి అడగటంతో తండ్రికి కోపం వచ్చింది. ఆ కోపంలో నిన్ను యముడికి దానం చేస్తున్నాను పొమ్మన్నాడు. తండ్రి నోట్లోంచి అలాంటి మాట వినిపించగానే నచికేతుడు ఆశ్చర్యపోయాడు. కోపంలో తొందరపడి తాను అన్నమాటకు తండ్రి కూడా బాధపడ్డాడు. ఏదో పొరపాటున అనేశాను, ఊరుకో అన్నాడు తండ్రి. కాని నచికేతుడు ఊరుకోలేదు. పవిత్రమైన యజ్ఞ సమయంలో, అందులోనూ దానం జరుగుతున్న సందర్భంలో తండ్రి నుంచి ఇలాంటి మాట వచ్చిందంటే దానిని నెరవేర్చి తీరాలనుకున్నాడు నచికేతుడు. పొరపాటున అనేశాను అని తండ్రి ఎంతగా వారిస్తున్నా వినకుండా ఆ యముడికి తనను తాను అర్పించుకునేందుకు బయలుదేరాడు.
యమలోకంలో నచికేతునికి యముని దర్శనం అంత త్వరగా లభించలేదు. జీవకోటి పాపపుణ్యాలు బేరీజు వేస్తూ సమయం వచ్చినప్పుడు వారి ప్రాణాలను హరిస్తున్న యముడు పనిలో తలమునకలుగా ఉన్నాడు. ఎప్పుడో 3 రోజుల తరువాత నచికేతుని గమనించాడు యముడు. యముడు ఇలా అన్నాడు, ముక్కుపచ్చలారని పసిపిల్లవాడికి యమలోకంలో పనేంటి, ఇంటికి పో అన్నాడు. కాని నచికేతుడు అదరకుండా బెదరకుండా జరిగిందంతా చెప్పి తనను దానంగా స్వీకరించమని యముని ప్రార్థించాడు. దానికి యముడు ఇలా అన్నాడు, చూడు బాలక, ఏదో తొందరపాటుగా అన్నంత మాత్రాన నీ ఆయువు తీరకముందే నిన్ను స్వీకరించటం భావ్యం కాదు. నిన్ను నేను స్వీకరించలేను. పైగా నువ్వు నా ద్వారం ముందర 3 రోజుల పాటు నిద్రాహారాలు లేకుండా గడిపావు కాబట్టి నేనే నీకు 3 వరాలు ఇస్తాను, తీసుకో అన్నాడు యముడు. అందుకు నచికేతుడు ఇలా కోరుకున్నాడు, నువ్వు నన్ను దానంగా స్వీకరించలేదు కాబట్టి నా తండ్రి నా మీద కోపగించుకోకుండా నన్ను సంతోషంగా తిరిగి స్వీకరించాలి. అదే నా తొలి కోరిక అన్నాడు నచికేతుడు. దానికి యముడు తదాస్తు అన్నాడు. ఇక రెండవ కోరికగా ఎవరైనా సరే స్వర్గాన్ని చేరుకునేలా ఒక యజ్ఞాన్ని అనుగ్రహించమన్నాడు నచికేతుడు. దానికి యముడు నచికేత యజ్ఞం పేరుతో ఒక యజ్ఞాన్ని ఉపదేశిస్తాడు. ఇక మూడవ కోరికగా చనిపోయిన తరువాత మనిషి ఏమవుతాడు అని అడుగుతాడు నచికేతుడు. తనంతటి వాడు ప్రత్యక్షమై కావాల్సిన కోరికలు కోరుకోమంటే నా తండ్రి నన్ను అభిమానించాలి, భయాన్ని జయించే స్వర్గం కావాలి, మరణ రహస్యం తెలియాలి అంటూ ఈ పిల్లవాడు ఇలాంటి కోరికలు కోరటం యముణ్ణి సైతం ఆశ్చర్యాన్ని కలిగించింది. ఇక యముడు ఇలా అన్నాడు, నువ్వు చిన్నపిల్లవాడివి, అవన్నీ నీకు చెప్పినా అర్థం కావు. ఈ జనన మరణాల గురించి దేవతలకే బోలెడు అనుమానాలున్నాయి. వేరే ఏదన్నా కోరుకో, నీకు ఏం కావాలన్నా వరమిస్తాను అని ఎంత నచ్చజెప్పినా ఆ పిల్లవాడు వినలేదు. కాని నచికేతుడు తన పట్టు విడవలేదు. తనకు ఇస్తే గిస్తే ఆ మరణ జ్ఞానాన్ని వరంగా ఇవ్వమని కోరుకున్నాడు. ఇక నచికేతుని పట్టుదలకు ముచ్చట వేసి, సరే చెప్తాను విను. మీ మానవులు గుడ్డివాళ్లను అనుసరించే గుడ్డివాళ్లలాగా అన్నీ భౌతిక సుఖాలలోనే ఉన్నాయనుకునే భ్రమలో ఉంటారు. తమ కోరికలను చంపుకోలేక, కోరికలను పూర్తిగా తీర్చుకోలేక మళ్ళీ మళ్ళీ భూలోకంలో జన్మిస్తూనే ఉంటారు. నిజానికి ఈ లోకంలో శాశ్వతమైనది ఒక్క ఆత్మ ఒకటే. దానిని అశాశ్వతమైన వాటితో ఎలా పొందగలరు అంటూ ఆత్మతత్వం గురించి సుదీర్ఘంగా వివరిస్తాడు యమధర్మరాజు. ఆ మాటలకు సంతృప్తి చెందిన నచికేతుడు తన ఇంటికి సంతోషంగా తిరుగుముఖం పడతాడు. ఈ పవిత్ర కథను ఈ రోజు విన్నా, చెప్పినా, చదివినా అపమృత్యు దోషాలు తొలగి ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజు అదృష్టం ఉన్నవారు మాత్రమే ఈ కథను వింటారు. ఈ రోజు ఎవరైతే వావిలి లక్ష్మీవారము కథను వింటారో వారి ఇంట్లో ధనం ప్రవాహంలా వస్తుంది.
వారికి జీవితంలో దరిద్రం దరిచేరదు. ఈ చిన్న కథను ఈరోజు ఎవరైతే వింటారో కోటి గోవులను దానం చేసిన మహాపుణ్యం వస్తుంది. తప్పక వినవలసిన వావిలి లక్ష్మీవారం కథను ఇప్పుడు విందాం. పూర్వం అవంతి పట్టణంలో ఒక బ్రాహ్మణ కుటుంబం జీవిస్తూ ఉండేది. ఆ ఇంటి యజమాని అన్ని శాస్త్రాలు తెలిసిన పండితుడు. ఆ పండితుడికి నలుగురు కొడుకులు, నలుగురు కుమార్తెలు ఉన్నారు. ఆ ఇంట్లో ఆడపిల్లలకు పెళ్లి ఈడు వచ్చింది. ఇక ఆ పండితుడు వాళ్లకు వివాహం చేయించాలి అని నిర్ణయించుకున్నాడు. వారి చేత వావిలి లక్ష్మీవారము నోము నోయించాడు. మొదట ముగ్గురు చక్కగా వావిలి లక్ష్మీవారం నోము నోచి ఉద్యాపన చెప్పారు. చిన్న అమ్మాయి మాత్రం ఆ వ్రతం పట్ల అశ్రద్ధ చూపి ముగింపు చెప్పలేదు. దానికి ఆ పండితుడు ఎంతో విచారించాడు. ఇక సంబంధాలు వెతికాడు. మొదటి ముగ్గురికి గొప్ప సంబంధాలు దొరికాయి. కానీ చివరి అమ్మాయికి మాత్రం పేద కుటుంబంలో సంబంధం కుదిరింది. ఇక చేసేది లేక ఆ పండితుడు వారికి ఘనంగా వివాహం చేసి అత్తవారిళ్లకు పంపాడు. నాలుగవ కూతురు చాలా లేనివారికి కోడలు అయింది. అందువల్ల ఒక్కసారైనా అన్నలు పుట్టింటికి ఆమెను తీసుకొని వెళ్ళేవారు కాదు. మిగిలిన ముగ్గురు చెల్లెలను అస్తమానం తీసుకొని వెళ్ళేవారు. వారికే అన్నీ పెట్టేవారు. కానీ చిన్న కూతురు ఇంటికి వస్తానని అన్నా కూడా వారు తీసుకువెళ్ళేవారు కాదు. మీరు దరిద్రులు, నా ఇంట్లో అడుగు పెట్టకండి అనేవారు. ఇలా ఉండగా ఒకరోజు పండితుడి నాలుగవ కుమారుడికి పెళ్లి ముహూర్తం నిర్ణయించారు. తమ్ముడు పిలవకపోయినా చిన్న కూతురు పిల్లలు తాతగారింటికి వెళ్ళి ఈ విధంగా అంటారు. తాత పందిరి వేయమంటావా, చాపలు పరచమంటావా అనగా తాత వారిని కసిరి కొట్టి దరిద్రులు మీరు అని బయటకు పంపిస్తాడు. ఇక వారు ఆ విషయాన్ని తల్లికి వచ్చి చెప్తారు. దానికి ఆమె ఎంతో దుఃఖించి ఇదంతా ఎందుకు జరిగింది అని కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచించే సందర్భంలో ఆమెకు గుర్తుకు వస్తుంది, ఆమె వావిలి లక్ష్మీవారం నోము పట్టి దానిని ముగించలేదని, తన అక్కలు మాత్రం ఆ వ్రతాన్ని చేశారు కాబట్టి అంత ఐశ్వర్యంతో ఉన్నారని. ఇదంతా ఆ గురువారం రోజు నేను వావిలి లక్ష్మీవారం నోము నోచకపోవటం వల్లే ఇంత పేదరికం మరియు అవమానాలు కలుగుతున్నాయని అనుకుంది. ఇక ఆమె ఆలస్యం చేయకుండా వెంటనే వావిలి లక్ష్మీవారం నోము పట్టి ఉద్యాపన చెప్పింది. ఆ కథ చెప్పుకొని అక్షతలు తలపై వేసుకుంది. కొత్త చాటలో కడిగిన బియ్యం 1 కేజీ, కడగని బియ్యం 1 కేజీ మరియు వావిలి కొమ్మ కూడా పెట్టి పాత చాట మూత పెట్టి జాకెట్ ముక్క దక్షిణ తాంబూలాలతో గోడపై నుండి ముత్తైదువుకు వాయనమిచ్చింది. ఇంతలో ఆమె ఇంట్లో ఘనఘనమని శబ్దం వచ్చింది. ఏంటా అని వెళ్ళి చూసేసరికి ఇల్లంతా ఆభరణాలతో, బంగారం వజ్రాలతో నిండిపోయింది. సర్వ సంపదలు ఆమెకు కలిగాయి. ఆ ధనంతో 1000 ఎకరాల పొలం కొన్నది. మంచి ఇల్లు కట్టుకుంది. అన్ని ఆభరణాలు ధరించుకుంది.
ఇక ఆమె గురించి ఆ ఊర్లో వారందరూ చెప్పుకోవటం మొదలుపెట్టారు. పలానా ఆమె వావిలి లక్ష్మీవారం నోము నోచి సర్వ ఐశ్వర్యాలు పొందింది అని అందరూ చెప్పుకోగా అది పుట్టింటి వారికి తెలిసింది. ఒకరోజు సర్వ ఆభరణాలు వేసుకొని మేనాలో పుట్టింటికి వెళ్ళేసరికి ఆమె తల్లిదండ్రులు, అక్కా చెల్లెళ్ళు, అన్నావదినలు ఎంతో గౌరవించారు. ఇదంతా వావిలి లక్ష్మీవార వ్రత ఫలితమని ఆమె అనుకుంది. అలా వారు సకల ఐశ్వర్యాలతో జీవించారు. ఈరోజు అదృష్టం ఉన్నవారు మాత్రమే ఈ కథను వింటారు. ఈ కథ ఈరోజు వింటే వ్రత ఫలితం కలిగి సకల సంపదలు కలుగుతాయి. ఇక మీ ఇంట్లో అన్నీ శుభాలే. మరి ఈరోజు ఏ కథను వింటే మన జన్మల దరిద్రం పోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. విధిరాత నుండి తప్పించుకునే శక్తి మానవులకు ఉంటుందా? మనకు మన మరణం గురించి ముందే తెలిస్తే ఆ మరణాన్ని మానవుడు తప్పించగలడా? దాని గురించి ఈ కథలో మనం తెలుసుకుందాం. ఈ కథను పూర్తిగా వింటేనే మీకు విషయం అర్థమవుతుంది. అలానే ఈ వీడియోను ఒక లైక్ చేసి మీ మిత్రులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. పూర్వం ఒక ఊరిలో ఒక గొప్పవాడైన పండితుడైన బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను ఒక రోజున ప్రక్క ఊరిలో ఉన్న తన చిన్ననాటి స్నేహితుణ్ణి కలవటానికి వెళ్ళాలనుకున్నాడు. ఆ చిన్ననాటి స్నేహితుడు మోగవాడు, అలాగే ఒకే ఒక కాలు మాత్రమే ఉన్న వికలాంగుడు. అలా ఆ పండితుడు స్నేహితుణ్ణి కలవటానికి ఉదయమే బయలుదేరాడు. ఆ ఊరిని చేరాలంటే మధ్యలో 2 లేదా 3 ఊర్లు దాటాలి. అలా ఆ పండితుడు నడుచుకుంటూ బయలుదేరాడు. అలా వెళ్తున్న అతనికి మార్గం మధ్యలో ఒక వ్యక్తి కలిశాడు. అప్పుడు ఆ పండితుడు ఆ వ్యక్తిని పేరు అడుగగా తన పేరు మహాకాలుడు అని చెప్పాడు. అప్పుడు ఆ పండితుడు ఎలాగూ నడుస్తూనే వెళ్ళాలి కదా, అతనితో మాట్లాడుకుంటూ వెళ్ళొచ్చు అని అనుకున్నాడు. అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ ముందుకు వెళ్తున్నారు. అలా వెళ్తూ ఉండగా మధ్యలో ఒక చిన్న ఊరుకు చేరగానే ఆ మహాకాలుడు పండితుడితో ఇలా అన్నాడు, మహాత్మా, మీరు నడుస్తూ ఉండండి, నాకు ఇక్కడ చిన్న పని ఉంది. నేను ఆ పనిని పూర్తి చేసుకొని మిమ్మల్ని ముందు దారిలో కలుస్తాను అని చెప్పి అతను ఆ ఊరిలోకి వెళ్ళిపోయాడు. ఆ పండితుడు సరేనని చెప్పి ముందుకు కదిలాడు. ఆ కొద్దిసేపటికే ఆ ఊరిలో ఒక వ్యక్తిని పశువులు తొక్కి చంపేశాయి అనే వార్త పండితుడికి వేరే వాళ్ళ వల్ల తెలిసింది. ఆ కొద్దిసేపటికే ఆ మహాకాలుడు వచ్చి బ్రాహ్మణుడితో కలిసి నడుస్తున్నాడు. అలా ఇద్దరూ కలిసి నడుస్తూ ఉండగా చీకటి పడింది. అప్పుడు ఆ పండితుడు ఇలా అన్నాడు, ఇప్పుడు చీకటి పడింది, మనం ఈ రోజు రాత్రికి ఈ ఊరిలో ఉన్న గుడిలో నిద్రించి తెల్లవారగానే మళ్ళీ ప్రయాణం మొదలు పెడదాం అని అంటాడు. అప్పుడు ఆ మహాకాలుడు, సరే, నీవు ఇక్కడే ఉండు, నాకు ఈ ఊరిలో ఒక ముఖ్యమైన పని ఉంది. ఆ పనిని పూర్తి చేసుకోగానే వెంటనే నేను ఇక్కడికి వస్తాను అని చెప్పి ఆ వ్యక్తి ఆ ఊరిలోకి వెళ్తాడు. అతను వెళ్ళిన కొద్దిసేపటికే ఆ ఊరిలో పెద్ద నిప్పు అంటుకుంటుంది. అప్పుడు ఆ పండితుడు ఆ మహాకాలుడు వెళ్ళిన ప్రతి చోట ఏదో ఒక అనర్థం జరుగుతుంది, ఇతను వెళ్తే అక్కడ ఏదో జరుగుతుంది అనే అనుమానం అతనికి వచ్చింది. ఆ కొద్దిసేపటికే మహాకాలుడు వచ్చేశాడు. కానీ పండితుడు మాత్రం ఆ మహాకాలుణ్ణి ఏమీ అడగలేదు. ప్రొద్దున్నే లేవగానే ఇద్దరూ ప్రయాణాన్ని ప్రారంభించారు. మళ్ళీ కొద్ది దూరం వెళ్ళగానే ఇంకొక ఊరికి చేరుకున్నారు. అప్పుడు ఆ మహాకాలుడు ఇలా అన్నాడు, నీవు ముందుకు నడుస్తూ ఉండు, నాకు ఈ ఊరిలో ఒక చిన్న పని పడింది, అది ముగించుకొని నేను ముందు దారిలో కలుస్తాను అని చెప్పి అతను ఊరిలోకి వెళ్ళిపోయాడు. కానీ ఈసారి పండితుడు ముందుకు వెళ్లకుండా అక్కడే నిలబడి వేచి చూస్తున్నాడు. ఆ కొద్దిసేపటికే ఆ ఊరిలో ఒక వ్యక్తి పాము కరిచి మరణించటం జరిగింది. అది గమనించిన పండితుడు, ఈ మహాకాలుడు వెళ్ళిన ప్రతి చోట ఏదో ఒక ప్రమాదం ఖచ్చితంగా జరుగుతుంది, ఇందులో ఏదో విషయం ఉంది, అతను వచ్చిన తరువాత అతన్ని అడిగి తెలుసుకోవాలి అనుకున్నాడు. ఆ కొద్దిసేపటికే మహాకాలుడు పండితుడి వద్దకు చేరుకున్నాడు. ఆ పండితుడు మహాకాలుడితో ఇలా అన్నాడు, చూడు, నేను నిన్ను గమనిస్తూనే ఉన్నాను. నీవు ఏ ఊరికి వెళ్ళినా నీవు వెళ్ళిన కొద్దిసేపటికి అక్కడ ఏదో ఒక ప్రమాదం జరుగుతుంది, ఎవరో ఒకరు మరణిస్తూనే ఉన్నారు. అసలు నీవు ఎవరు అని అడుగుతాడు. అప్పుడు ఆ మహాకాలుడు ఇలా చెప్తాడు, మహాత్మా, మీరు మహాజ్ఞానవంతులు, మహాత్ములతో కలిసి నడిస్తే మంచి జరుగుతుందని నేను మీ వెంట నడుస్తున్నాను. నన్ను మీరు గుర్తుపట్టలేదా? నేను ఒక యమదూతను. మా యమధర్మరాజు ఆజ్ఞతో ప్రాణాలను హరిస్తూ ఉంటాను. ఇప్పుడు నేను వెళ్ళిన ఊర్లలో వాళ్ళ ఆయువులు తీరిపోయాయి, అందువల్ల వారి ప్రాణాలను హరించి వస్తున్నాను అని అంటాడు. అప్పుడు ఆ పండితుడు ముందుగా కొద్దిగా భయపడినా తరువాత ధైర్యం తెచ్చుకొని, నాయనా, నీవు నిజంగా యమదూతవే అయితే ఒక విషయం నాకు చెప్పు, నీవు తరువాత తీయబోయే ప్రాణం ఎవరిది అని అడుగుతాడు. అప్పుడు ఆ యమదూత ఇలా అంటాడు, మహాత్మా, తరువాత చనిపోయేది ఎవరో కాదు, మీరు ఇప్పుడు కలవటానికి వెళ్తున్న మీ చిన్ననాటి మిత్రుడే. అతని చావుకి కారణం కూడా నువ్వే అవబోతున్నావు, నీ వల్లనే అతడు మరణిస్తాడు అని చెప్పాడు. అప్పుడు ఆ పండితుడు చాలా బాధపడ్డాడు. ఒకవేళ అతను నిజంగానే యమదూత అయితే ఈయన చెప్పింది ఖచ్చితంగా జరుగుతుంది. నా వల్ల నా ప్రియమిత్రుడు మరణిస్తాడు. అలా జరగకూడదు. నేను వెళ్ళి కలిస్తేనే కదా నా వల్ల మరణిస్తాడు. అందువల్ల నేను అతన్ని అసలు కలువను. నేను కలవకపోతే మరణించడు అని అనుకొని ఆ పండితుడు ఆ స్నేహితుడి దగ్గరకు వెళ్లకుండా అలానే ఆగిపోయాడు. అప్పుడు ఆ యమదూత ఇలా అన్నాడు, మహాత్మా, మీరు మనసులో ఏమి ఆలోచిస్తున్నారో నాకు తెలుసు. మీరు మీ మిత్రుణ్ణి కలవటానికి వెళ్ళకపోయినా అతని తలరాత మారదు. మీ మిత్రుడి మరణం నిర్ణయింపబడింది. దాన్ని ఎవరూ మార్చలేరు. ఇంకా కొద్దిసేపటిలో అది జరిగిపోతుంది అని అన్నాడు. ఆ యమదూత మాటలు విన్న పండితుడు చాలా బాధపడ్డాడు. నా మనసులో నేను అనుకున్న మాటలు ఆ వ్యక్తికి ఎలా తెలిసాయి? అయితే ఇతను ఖచ్చితంగా యమదూతనే. ఇతని మాట ఖచ్చితంగా జరుగుతుంది. నా వల్ల నా మిత్రుడు మరణిస్తాడు. అందువల్ల నేను వచ్చిన దారిలోనే వెనక్కి వెళ్ళిపోతాను అంటూ ఇంటికి తిరిగి వెళ్ళిపోతున్నాడు. అలా వెనక్కి తిరిగి వెళ్తుండగా స్వయానా తన మిత్రుడే తన వైపు వేగంగా రావటం చూశాడు. తన స్నేహితుడు చాలాసేపటి నుండే తన వెంట వస్తున్నట్లుగా అనిపించింది. అతను వికలాంగుడు మరియు మోగవాడు కావటం వల్ల పండితుణ్ణి చేరుకోలేకపోయాడు. మోగవాడు కావటం వల్ల అరవలేకపోయాడు. అలా ఆ మిత్రుడు చాలా ఆయాసపడుతూ పండితుడి దగ్గరకు చేరుకోగానే కింద పడిపోయి ప్రాణాలు విడిచాడు. అప్పుడు ఆ పండితుడు భయంతో వణికిపోతూ ఆ యమదూత వైపు చూసి, అసలు ఏం జరిగింది? నా మిత్రుడు ఎలా మరణించాడు అని అడుగుతాడు. అప్పుడు ఆ మహాకాలుడు ఇలా అన్నాడు, మీ స్నేహితుడు వెనకాల వెళ్ళిన ఊరు నుండే నీ వెంట వస్తున్నాడు. అతనికి ఒంటికాలులాగే మూగవాడు కావటం వల్ల అతను నీ వరకు చేరుకోలేదు. నిన్ను చేరుకోవటానికి తన శక్తిని మించి ప్రయత్నించాడు. అందువల్ల ఆయాసంతో గుండె ఆగిపోయి మరణించాడు. అతను నీ కారణంగానే మరణించాడు. నిన్ను కలవటానికే కదా వస్తుంది అంటూ సమాధానం చెప్పాడు. అప్పుడు ఆ పండితుడు ఇలా అంటాడు, మృత్యువును ఆపటం ఎవరి వల్ల కాదు. అందరికీ ఏదో ఒకసారి మృత్యువు వచ్చి తీరుతుంది అంటూ తనను తాను సముదాయించుకొని తన స్నేహితుని దహన సంస్కారాలు పూర్తి చేశాడు. అప్పుడు ఆ పండితుడికి తన మృత్యువు గురించి తెలుసుకోవాలనే కోరిక కలిగింది. అప్పుడు ఆ పండితుడు ఇలా అంటాడు, ఓ యమదూత, మరి నాకు మృత్యువు ఎప్పుడు ఎలా సంభవించబోతుందో తెలియజేయండి అని అడుగుతాడు. అప్పుడు ఆ యమదూత ఇలా అంటాడు, మహాత్మా, సాధారణ జీవులకు మృత్యువును గురించి ముందే తెలుసుకోవటం మంచిది కాదు. ఎవరైనా సరే తమ మరణాన్ని గురించి ముందే తెలుసుకుంటే దుఃఖాన్ని పొందుతారు. కానీ మీరు చాలా జ్ఞానవంతులు. అలానే మీ మిత్రుడి మరణాన్ని చూసి మరణాన్ని ఎవరూ తప్పించలేరు అనే సత్యాన్ని తెలుసుకున్నారు. అందువల్ల నీ మృత్యువు గురించి నీకు తెలిసినా మీరు అంతగా దుఃఖించరు. అందువల్ల నేను మీ మరణ రహస్యాన్ని చెప్తాను. మీ మరణం ఈ రోజు నుండి సరిగ్గా 6 నెలల్లో, సరిగ్గా ఇదే రోజు ప్రక్క రాజ్యంలో ఉరివేసి చంపబడతారు. అలా మీకు మరణం సంభవిస్తుంది. ఆశ్చర్యాన్ని కలిగించే విషయమేంటంటే మీరు నవ్వుతూ ఆ ఉరిని స్వీకరిస్తారు అని చెప్పి ఆ మహాకాలుడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ తరువాత పండితుడు కూడా తన ఊరికి వెళ్ళిపోయాడు. ఎంతటి పండితుడైనా తన మరణం గురించి ఖచ్చితంగా తెలిస్తే భయం కలుగుతుంది. అలానే ఆ మృత్యువును తప్పించుకునే ప్రయత్నాలు చేస్తారు. సరిగ్గా ఆ పండితుడు కూడా అదే చేశాడు. ఆ పండితుడు గొప్ప విద్వాంసుడు కావటం వల్ల అతని కీర్తి ఆ దేశ రాజుగారి వరకు తెలుసు. అప్పుడు ఆ పండితుడు మహారాజు వద్ద గొప్ప గొప్ప జ్ఞానవంతులైన మంత్రులు ఉంటారు. వారి దగ్గరకు వెళ్ళి నా గురించి చెప్తే వారు మృత్యువును ఆపే ఏదో ఒక ప్రయత్నం చేస్తారు అని ఆలోచించి మరునాడు ఉదయాన్నే రాజసభకు వెళ్ళి జరిగిన వృత్తాంతం మొత్తం చెప్పాడు. అప్పుడు ఆ మహారాజు మంత్రులను సలహా అడిగి, ఈ పండితుడు చెప్పింది నిజమే అయితే ఇతని మరణం 6 నెలల తరువాత, అది కూడా వేరే రాజ్యంలో జరుగుతుంది. అందువల్ల ఈ పండితుడు వచ్చే 6 నెలలు ఈ కోటలోనే ఉండాలని, దానికి కావలసిన అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయమని ఆదేశించాడు. నా అనుమతి లేకుండా ఈ పండితుణ్ణి ఎవరూ కలవకూడదు, అలాగే పండితుడు మాత్రం స్వేచ్ఛగా తిరగవచ్చు అని ఆదేశించాడు. ఎందుకంటే పండితుడికి తిరిగే స్వేచ్ఛ లేకపోతే అతన్ని బంధించినట్లుగా అవుతుందని అతడికి ఎక్కడైనా తిరిగే స్వేచ్ఛను ఇచ్చాడు. కాగా ఆ పండితుడు మృత్యువుకు భయపడి బయటకు కూడా రావటం లేదు, కోటలోనే ఉంటున్నాడు. కాలం గడుస్తూ ఉంది. చివరికి పండితుడికి మృత్యువు సంభవించే రోజు వచ్చింది. తెల్లవారితే మరణం సంభవించే రోజు. అప్పుడు ఆ పండితుడు ఇలా అనుకున్నాడు, నేను బయటకు వెళ్తేనే కదా మరణం, నేను ఎలాగూ బయటకు వెళ్ళను, ఇక్కడే ఉంటాను. ఇక్కడే ఉంటే మరణం సంభవించదు, ఇక నేను మరణాన్ని తప్పించుకున్నట్లే అని అనుకొని ఆనందంగా ఆ రోజు రాత్రి తొందరగానే నిద్రించాడు. ఆ పండితుడికి నిద్రలో నడిచే అలవాటు ఉంది. ఆ విషయం అతనికి కూడా తెలియదు. అలా ఆ పండితుడు నిద్రలో నడుచుకుంటూ కోట బయటకు చేరుకొని ఒక గుర్రపు బండి మీద కూర్చున్నాడు. పండితుడికి ఎక్కడైనా తిరిగే స్వేచ్ఛ ఉంది కాబట్టి అతన్ని ఎవరూ ఆపలేదు. అలా అతను గుర్రపు బండిపైనే వెళ్తూ ప్రక్కన ఉన్న రాజ్యంలోకి ప్రవేశించాడు. రాత్రి సమయం కావటం వల్ల అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. ఆ పండితుడు గుర్రపు బండి దిగి నడుచుకుంటూ నేరుగా మహారాణి పడక గదిలోకి చేరుకొని మహారాణి మంచంపైనే పనుకున్నాడు. తెల్లవారగానే మహారాజు పండితుడు మహారాణి ప్రక్కన పనుకొని ఉండటం గమనించి కోపంతో ఊగిపోయాడు. వెంటనే భటులను పిలిపించి ఆ పండితుణ్ణి బంధించి వేశాడు. ఆ పండితుడికి ఏమీ అర్థం కాలేదు. అసలు తాను ఈ రాజ్యంలోకి ఎలా వచ్చాడో తెలియటం లేదు. ఆ పండితుణ్ణి రాజసభలో ప్రవేశపెట్టారు. పండితుణ్ణి చూడగానే మహారాజు కోపంతో ఊగిపోతూ పండితుడికి ఉరిశిక్షను విధించాడు. ఉరిశిక్ష అని వినగానే పండితుడు భయపడిపోయి, మహారాజా, నన్ను క్షమించండి, నేను ఎక్కడికి ఎలా వచ్చానో నాకు తెలియదు. నాకు ముందే తెలుసు ఈ రోజు నాకు ఖచ్చితంగా మరణం సంభవిస్తుందని, దాని ప్రకారమే ఇదంతా జరుగుతుందని చెప్పాడు. అప్పుడు మహారాజు, ఏంటి, ఈ రోజు నీకు మరణం సంభవిస్తుందని నీకు ముందే తెలుసా అని అడుగుతాడు. అప్పుడు ఆ పండితుడు గత 6 నెలల నుండి జరిగింది మొత్తం మహారాజుకు చెప్పాడు. అది విన్న మహారాజుకు ఇదంతా నమ్మశక్యంగా లేకపోయినా ఆ పండితుడితో ఇలా అంటాడు, చూడు, నీవు చెప్పేది నిజమే అయితే, ఆ మహాకాలుడు చెప్పినట్లు నిజంగానే జరిగితే నీ చావుకు నేను కారణం కావాలి అనుకోవటం లేదు. ఒకవేళ నీవు చెప్పేది అబద్ధమని తెలిస్తే నీకు ఈరోజు మరణశిక్ష తప్పదు అని చెప్పి పండితుడికి ఆశ్రయమిచ్చిన మహారాజు ఈ రాజుకు మంచి స్నేహితుడు కావటం వల్ల భటులతో ఒక లేఖను పంపించాడు. ఆ లేఖను తీసుకువెళ్లి భటులు సాయంత్రానికి తిరిగి వచ్చి, మహారాజా, ఈ పండితుడు చెప్పింది పూర్తిగా వాస్తవం. గత 6 నెలలుగా స్వయంగా ఆ మహారాజే ఇతడికి ఆశ్రయమిస్తున్నాడు. కానీ ఇతను ఈ రాజ్యంలోకి ఎలా ప్రవేశించాడు అనేది మాత్రం ఎవరికీ తెలియదు. అందువల్ల ఇతనికి ఉరిశిక్షను వేయటం మంచిది కాదు అని అంటారు. కానీ ఇప్పుడు మహారాజుకు పెద్ద సమస్య వచ్చింది. మహారాజు ఏమీ ఆలోచించకుండా ఉరిశిక్షను విధించమని తీర్పు ఇచ్చాడు. ఉరి వేయకపోతే ఇతను ఇచ్చిన మాట తప్పుతుంది. అలా ఎప్పటికీ జరగకూడదు. ఒకవేళ ఉరి వేస్తే ఒక అమాయకుడు మరణిస్తాడు. పెద్ద సంకటంలోనే పడిపోయాడు మహారాజు. అప్పుడు ఆ మహారాజు అందరి మంత్రులతో చర్చించగా ఆ మంత్రులు ఒక ఉపాయం చెప్పారు. మహారాజా, మనం ఈ పండితుడికి సన్నని మెత్తని ఒక చిన్న దారంతో ఉరిశిక్షను అమలు చేద్దాం. అలా చేస్తే మీరు ఇచ్చిన తీర్పు అమలు అవుతుంది. అలాగే పండితుడికి ఏ ప్రాణహాని జరగదు అని చెప్పారు. మహారాజుకు కూడా ఈ ఉపాయం బాగా నచ్చింది. అలాగే చెయ్యమని ఆదేశించాడు. పండితుడి కోసం మెత్తని సన్నని దారాన్ని ఉరికొయ్యకు కట్టి పండితుడికి ఉరి తగిలించారు. అందరూ సంతోషంగానే ఉన్నారు. ఎందుకంటే పండితుడు మరణించడు, మహారాజు తీర్పు నిలబడుతుంది. పండితుడికి కూడా సంతోషంగానే ఉంది. ఎందుకంటే ఇంత సన్నని దారంతో మృత్యువు లభించదు అని సంతోషిస్తున్నాడు. అందరూ చూస్తూ ఉండగానే ఒక పెద్ద గాలి వచ్చి ఆ సన్నని దారాన్ని తెంపేసింది. దాంతోపాటు పండితుడు నేల మీద పడిపోయాడు. ఏం జరిగింది అని అందరూ వెళ్ళి చూడగా ఆ సన్నని దారమే ఆ గాలి వేగం వల్ల పండితుడి గొంతు తెంపేసింది. గొంతు తెగి అధిక రక్తస్రావం కావటం వల్ల అందరూ చూస్తూ ఉండగానే ఆ పండితుడు మరణించాడు. చివరకు మహాకాలుడు చెప్పినట్లుగానే జరిగింది. అందరూ ఆశ్చర్యపోయారు. ఇంత సన్నని దారంతో మరణం ఎలా సంభవిస్తుంది? అయినా మృత్యువును ఎవరూ ఆపలేరు. మరణ సమయం నిశ్చయమైతే ఎన్ని ప్రయత్నాలు చేసినా దానిని ఎవరూ తప్పించలేరు అని అనుకున్నారు. ఆ పండితుడికి తన మరణం గురించి ముందే తెలిసి ఉండకపోతే ఈ 6 నెలలు దాక్కొని దాక్కొని భయంతో జీవించేవాడు కాదు. ఎంతో సంతోషంతో 6 నెలలు జీవించేవాడు. అందుకే విధిరాతను ఎవరూ తప్పించలేరు. కాబట్టి ఈ పవిత్ర కథను ఎవరైతే ఈ రోజు వింటారో చెప్తారో వారి జన్మజన్మల పాపాలు మొత్తం పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి.